మరి నువ్వు చేసిన దీనివల్ల నువ్వు చెప్పే సౌకాలడ్ మేజర్ పెద్ద బ్రాండ్స్ అన్నీ వచ్చినందువల్ల రెవెన్యూ థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరిగిండాల మరి ఎందుకు నార్మల్ గ్రోతే ఉంది టెన్ పర్సెంటే ఉంది మా హయాంలో డిస్కరేజ్ చేశాము వాల్యూమ్స్ తగ్గినాయి రెవెన్యూ పెరిగింది ట్యాక్సుల వల్ల క్లియర్ కనపడుతుంది నీ హయాంలో వాల్యూమ్స్ ఇబ్బడి ముబ్బడిగా పెంచినావు రెవెన్యూ పెరగాలి అనుకున్నట్టు షాపులు కింది వరకు తీసుకెళ్ళావు ఇండ్లలో పెట్టంది ఒకటే డోర్ డెలివరీ కూడా అంటున్నారు మీ స్విగ్గీలో ఇట్లాంటి వాటి ద్వారా ఊర్లలో అయితే డోర్ డెలివరీ చేస్తున్నారు చేస్తున్నారంట ఈ స్కామ్ స్కామ్ ఉంది స్కామ్ ఉంది మేము ఇది చేస్తాం అది అన్నప్పుడు ఎన్నికలైపోయి అతను అరెస్ట్ అయింది తొంభై రోజుల ముందు అన్ని రోజులు అక్కడే పెట్టుకొని కూర్చుంటాడా పదకొండు కోట్లు ఇది చేయడం అది పెద్ద కష్టమా అది ఉన్నట్టుండి మూడు నెలల ముందు వాళ్ళ ఇళ్లలోనే రైట్స్ జరిగాయి ఆ రోజు ఎందుకు దొరకలే రోజే సడన్గా ఎట్లా దొరికింది ఇవన్నీ క్వశ్చన్లు వస్తాయి అంటే ఆ రోజు పేపర్ చదివాడు అంతకంటే లోతుగా ఆలోచించాడు అమ్మాయ పదకొండు కోట్లు దొరికింది ఆ ఓహో ఏదో ఉంది అనుకోవాలి ఇంకో ఎవరో ఎన్నికల సమయంలో దొరికిందని ఆ రోజే అతను క్లెయిమ్ చేశాడు ఆ రోజే ఓ పెద్ద మనిషి ఎవరు ఇది నాదన్నాడు కొని కొన్ని ఈరోజు కాదు ఇప్పుడంటే స్కామ్ అంటున్నారు లింక్ చెవిరెడ్డి భాస్కర్ లింక్ చేస్తున్నారు ఆ రోజు తెలియదు మరి ఆ రోజు నుంచే అతను కోర్టులో అప్పుడే కోర్టులో వేశాడు ఈ నువ్వు నెట్ తెచ్చి రెండింటిని కలిపి ఇది ఎలక్షన్లు అంటున్నారు మిథున్ రెడ్డికి సంబంధించినంతవరకు నా దగ్గర లేవు చూశాను కానీ అతను కావాలంటే రిలీజ్ చేస్తాడు మా ఎంపీ లోక్సభలో మా పార్టీ నాయకుడు మిథున్ రెడ్డి వాళ్ళ కంపెనీకి సంబంధించి ఒక పర్టికులర్ కంపెనీ నుంచి వర్క్ కోసం అడ్వాన్స్ వచ్చింది వర్క్ ఆ లొకేషన్ కాలా ఇవ్వలేకపోయారు సబ్ కాంట్రాక్టు మళ్ళీ వెనక్కి వెళ్ళింది ఎప్పుడు ఇది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఎప్పుడో ఆ మధ్య అప్పుడు కోవిడ్ టైం అనుకుంటా కోవిడ్ టైంలో మరి ఆ రోజు మిథున్ రెడ్డి కలగా నింటాడా అప్పుడే ట్రాన్సాక్షన్ ఓహో ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు వస్తాడు లిక్కర్స్గా ఆమె కేసు పెడతాడు నేను ఇరుక్కుంటానని వెనక్కు పంపింటాడా నార్మల్ బిజినెస్ ట్రాన్సాక్షన్ అది అది లోకేష్ కంపెనీల నుంచి ఇంకో దానికి కనపడతాయి వాళ్ళ దానిక చుట్టూ చూస్తే వాళ్ళ బసవతారకం ట్రస్ట్ నుంచి కనపడతాయి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కనపడతాయి హెరిటేజ్ వీటి నుంచి కనపడతాయి వాళ్ళ దగ్గర ఉండే కాంట్రాక్టర్ల దగ్గర కనపడతాయి ఇంకా ఎవడైనా సరే బిజినెస్ ట్రాన్సాక్షన్ నువ్వు దానికి సంబంధించి అడగాలనుకుంటే బిజినెస్ సంబంధించి వాళ్ళ ఈడీ వాడో ఇంకోడో ఇన్కమ్ ట్యాక్స్లో అడగాలి అక్కడ వాళ్ళ రికార్డ్స్లో కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది అని వాళ్ళు అంటున్నారు అది దొరుకుతాయి మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలు ఇవన్నీ గమనించాలనే ధైర్యంతో పదం లేవు కానీ ఇంత తాటికే అంత అక్షరాలతో కొడితే లేదా వాళ్ళకి రోజంతా వాళ్ళు సొల్లు వాగుతా ఆ ఛానళ్ళలో కూర్చొని మాట్లాడేవాళ్ళు లేదో మాట్లాడుతూ అంటే అవే నమ్ముతారు జనము అంత తీరికుండదు కదా అని వాళ్ళు కొడుతున్నారు మిగిలిన మీడియా అన్న ఇవన్నీ తీసి రాయండి లెట్ పీపుల్ డిసైడ్ పీపుల్ ఆల్రెడీ డిసైడ్ అయింది జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న రెస్పాన్స్ వస్తేనే తెలుస్తుంది వీళ్ళు ఎంత తొక్కితే అంత జనం ఎంత గుంతలు తొక్కుతున్నారు ఎక్కడైనా విచిత్రంగా గోతులతో కూడమేందా రోడ్ల కొడు తవ్వేస్తున్నారు గోడలు కట్టినా కడతారామా నెక్స్ట్ టైం ఆయన ఎక్కడికైనా వెళ్తే అడ్డుగో గోడలు కట్టేసి ఇంకొకరు రాకుండా చూస్తారేమో కంచెలు వేయడము ముళ్ళ కంచెలు ఎక్కడో శత్రువు సైన్యం వచ్చి మీద పడతాంటే కోటను కదా చుట్టూ కందకాలు తవ్వి ఫిరంగులు పెట్టుకొని కూర్చున్నట్టు ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వండి స్వామి అంటే జనానికి దడి కట్టి జనం రాకుండా చూస్తున్నారు మరి ఎందుకు ఎగబడి వస్తున్నారు ఈరోజు ఆ జ్యోతిలో చూశారు జనం కరువు ఇది ఆర్భాటం ఎక్కువ జనం లేని చూసేవాళ్ళు అవుతారని కూడా వాళ్ళకి పట్టినట్ల రాసుకోవచ్చు కానీ జనం అయితే ఇది అబ్జర్వ్ చేస్తున్నారుగా